బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
గోకవరం పోలీస్ స్టేషన్ కోరుకొండ సర్కిల్ కార్యాలయాన్ని eluru range DIG ashok kumar తనిఖీ చేశారు. ఇక్కడికి విచ్చేసిన డీఐజీ అశోక్ కుమార్కు పోలీసులు ఘనస్వాగతం పలికారు. అనంతరం స్టేషన్లో రికార్డులను పరిశీలించారు. స్టేషన్ ఆవరణలో డీఐజీ మొక్కలు నాటారు. సీసీ కెమెరాల పనితీరును పరిశీలించారు. కార్తీక పౌర్ణమి పర్వదినం కావడంతో గోకవరంలో దేవీచౌక్ అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా డీఐజీ అశోక్ కుమార్ మాట్లాడుతూ జోదం జరగకుండా చర్యలు తీసుకోవాలని అన్ని స్టేషన్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందన్నారు. స్థానిక పోలీసులు చర్యలు తీసుకోకపోతే స్పెషల్ టీములు వచ్చి దాడులు నిర్వహిస్తారని, వారు పట్టుకుంటే స్థానిక పోలీసులపై చర్యలు తప్పవన్నారు. నేరాలు అరికట్టడం కోసం సీసీ కెమెరాల నిఘా ఉంటుందని, అవసరమైతే మరింత నిఘా పెంచుతామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా SP Narasimhakishore, additional SP Subbaraju, Korukonda CI, పలువురు సబ్ ఇన్స్పెక్టర్లు పాల్గొన్నారు.
ఈ దొంగలు, తర్వాత ఈ పోక్సో నేరస్తులు, ఈ గంజాయి నేరస్తులు వాళ్ళ ఫొటోస్ అన్ని కూడా మేము మా సాఫ్ట్వేర్స్లో అప్లోడ్ చేస్తున్నాము. భవిష్యత్తులో వాళ్ళ ఫేస్ ముఖాన్ని గుర్తుపట్టే కెమెరాస్ కూడా వస్తున్నాయి. అది కూడా పెట్టి ఈ ఫొటోస్ ద్వారా వారిని ఎక్కడైనా బయట సంచరిస్తుంటే అనుమానాస్పదంగా పట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎస్ఐలు, సిఐలు అందరూ కూడా ప్రభుత్వం వారు పెడుతున్న కెమెరాసే కాకుండా ఈ ప్రైవేటు సంస్థల ద్వారా ఎక్కువ కెమెరాస్ వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్స్, షాప్స్లో పెట్టుకుంటూ కొన్ని రోడ్డు కూడా ఫేస్ చేసేటట్టు పెడితే అది లా అండ్ ఆర్డర్ ఉపయోగపడుతుంది, వారి షాప్ సెక్యూరిటీ కూడా ఉపయోగపడుతుందని మోటివేట్ చేయవలసిందిగా మేము అందరికీ ఆదేశించాము. ఎంత సొత్తు రికవర్ అయింది అతని వివరాలన్నీ కూడా మీడియాకి తెలియజేయడం జరుగుతూ ఉందండి. వారిని ప్రవేశపెట్టచ్చా అంటే ప్రవేశపెట్టకూడదు, కాబట్టి వివరాలు మాత్రము కంపల్సరీగా మీడియా వారికి తెలియజేయడం జరుగుతుంది. తర్వాత 6 జిల్లాల్లో కూడా ఈ సిసిఎస్ టీమ్స్ పనిచేస్తున్నాయి. మన దగ్గర ఏంటంటే ఈ దొంగలందరూ ఈ 6 జిల్లాల్లో సంచరిస్తూ, ఎస్పెషల్లీ ఉభయ గోదావరి జిల్లాల్లో సంచరిస్తూ, ఫర్ ఎగ్జాంపుల్ నిన్న ఒకడు చీకటి సతీష్ అని ఒకడు ఇక్కడ ఈస్ట్ గోదావరి జిల్లాలో ఒక రాబరీ చేశాడు. ఇంకొకరితో కలిసి ఒక లేడీస్ ఇంట్లోకి వెళ్ళి అక్కడ లేడీస్ ఉంటే ఒంటరిగా ఉంటే వాళ్ళని కొట్టి బంగారం దొంగతనం చేశాడు. అతను వచ్చేసి ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం సంబంధించిన వ్యక్తి. నిన్న అక్కడ అరెస్ట్ అయ్యి అక్కడ ప్రాపర్టీ రికవర్ అయ్యారు. ఇంకొక వ్యక్తిని గురించి కూడా పోలీసులు వెతుకుతున్నారు. అట్లా నేరస్తులు ఈ ఉభయ గోదావరి జిల్లాలో అటు ఇటు సంచరిస్తూ నేరాలు పాల్పడుతున్నారండి. అటువంటి వాళ్ళ మీద ప్రత్యేక నిఘా పెట్టాము. అన్ని జిల్లాల ఆరు జిల్లాల సిసిఎస్ టీమ్స్ని అప్రమత్తం చేశాము. కోఆర్డినేషన్ కోసము మీటింగ్స్ కూడా పెట్టి ఇన్ఫర్మేషన్ ఎక్స్చేంజ్ చేసుకొని ఇప్పుడు దొంగలందరినీ ఒక జిల్లాలో నివసిస్తూ, ఒక ప్రాంతంలో నివసిస్తూ ఇంకో ప్రాంతంలో నేరాలు చేసే వాళ్ళ మీద ప్రత్యేక నిఘా పెట్టి వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటామండి. వారి ఫింగర్ ప్రింట్స్, ఫోటోగ్రాఫ్స్ అన్ని కూడా సేకరిస్తున్నాం.
సార్, ఇప్పుడు ఈ